అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం జరిగిన సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో తిప్పాపూర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కోరుట్ల బస్టాండ్ వరకు వారి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని కులాల వారికి న్యాయం చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పనులతో పాటు సంక్షేమ ఫలాలు అమలు చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలోని market committee chairman Kondi Raju, vice chairman Kanikarapu Rakesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు కూరగాయల కొమరయ్య, తోట రాజు, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి.
అన్న సీనన్న ఒక్క నిమిషం ఆగురే. అన్న అన్న ఒక్క నిమిషం, ఒక ఫోటో తీసుకున్నా ఆగురే.
రాహుల్ గాంధీ గారు, మన రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో భాగంగా మనకు హామీ ఇచ్చిన ప్రకారం ఏంటి అంటే వర్గీకరణ, బీసీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ కానీ, అదేవిధంగా మన విద్య, వైద్యం, ఉద్యోగం అందరికీ వర్తించాలని, వర్గీకరణ కావాలని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొన్నటి రోజున బీసీ కులగణన బిల్లు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మన గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు పెట్టడం జరిగింది. దానికి అనుకూలంగా మన శాసన సభ్యులు, మంత్రివర్యులు వారు మద్దతు తెలిపి ఏకగ్రీవం బీసీ వర్గీకరణ, బీసీ కులగణన 42% చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి రోజున ఎస్సీ కులం, ఎస్సీ మాదిగ కులం గత 20 సంవత్సరాల నుంచి కొట్లాటలో భాగంగా నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ చేయడం కూడా జరిగింది. ఇది దేనికైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే సాధ్యము. ఇంతకుముందు తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వంలో సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈ కుల వర్గీకరణలు కూడా జరగడం సంతోషకరం.
నిన్న బీసీలు అయితేనేంది, నిన్న ఎస్సీ ఉపకులాలు అయితేనేంది, బిల్లు పాస్ చేసినందుకు మా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పట్టణ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడికి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాలు అందరూ ఈ రోజు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీసి పండుగ వాతావరణం ఉంది vemulawada పట్టణంలో. దానికి సహకరించిన బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వారికి సుధా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇంకా మేము 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. ఎప్పుడు కానీ ఇదే విధంగా మీరు సహకరించాలని మీకు పేరు పేరున మీ పార్టీలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఏకకాలంలో 2 లక్షలు ఇచ్చిన రైతులకు 2 లక్షలు ఇచ్చిన మా ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణం అంటే కాంగ్రెస్ పార్టీదే చెప్పాలి. అదేవిధంగా 500 సిలిండరు, అదేవిధంగా 5 లక్షలున్న ఆరోగ్యశ్రీ 10 లక్షలు, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు, అదేవిధంగా ఇందిరా మైన్లు. ఈ ఒకటి అవ్వ తాతలకు చెప్పాడు ఒకటే, మీ పింఛన్లు బాకీ ఉన్నాం, అవి తొందరనే ఇస్తాం. ఎవరు చెప్పినా కలబొట్లి మాటలు చెప్తారు, మీరు ఉద్రేకపడద్దు. ఒకటి తర్వాత ఒకటి చేసే ప్రభుత్వం మాది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ అప్పుల కుప్పగా మార్చిండు, లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు దాచుకున్నారు. మా ప్రభుత్వం అప్పులు చేస్తలేదు, ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చే ప్రభుత్వం మేధావి వర్గం మాది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మేధావి వర్గం. కాబట్టి దయచేసి ప్రజలు ఎవరి కలబలి మాటలు చెప్తే వాళ్ళ మాటలు నమ్మద్దు.
రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు ఎన్ముల రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే 30 ఏళ్ల సొంది పోరాటం చేస్తే కూడా ఎవరు కూడా ఎస్సీ వర్గాన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి నిన్నటి రోజు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. దాని 3 అంచెలుగా ఒకటి ఫస్ట్, తర్వాత 2, తర్వాత 3 అనే భావంతో మొత్తం జనాభా ప్రతిపాదన బట్టి ఇలా ఒకటో ఫస్ట్ ప్రాధాన్యత విద్య, ఆర్థికంగా వెనుకబడ్డ వారికి 3,000 చిల్లర ఉన్న వారికి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి ఒకటిచ్చి, రెండో ప్రాధాన్యత ఇలా 62 లక్షల మందికి 62 లక్షల పైచీలకు ఉన్న వారికి ఇలా 9% ఇచ్చి, ఇలా 33% ఉన్న వారికి 5% ఇచ్చి, 15% ఉన్న వాళ్ళని విభజించి ఎస్సీ వర్గాన్ని చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. 30 ఏళ్ల చరిత్రలో ఇలా మొదటిసారిగా బిల్లు పెట్టి వర్గీకరణ చేసి ఇలా ప్రతి ఒక్కరి జనాభా ప్రతిపాదనతోని ఇలా ప్రతిపాదించి అందరినీ ఇలా ఐక్యత చేసి ఇలా బిల్లు ప్రవేశపెట్టినందుకు పెద్దలు దామోదర్ నరసింహ గారికి మరియు దానికి సహకరించిన ఎమ్మెల్యేలకు, మంత్రులకు మరియు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలన రాగానే ఇలా మొన్న బీసీ వర్గాన 42% ఇవాళ ఎస్సీ వర్గీకరణ ఇక ముందటికి కూడా ఇంకా 4 సంవత్సరాలన్నర తప్పకుండా ఇవి ఉంటుంది. రాబోయే కాలం కూడా ఇక వేరే పార్టీలు లేవు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉంటారు అని కూడా.